సదాశివపేటలో ఆదివారం అయ్యప్ప మహాపడిపూజ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని బత్తుల అనిల్ గురు స్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప దేవాలయంలో పద్దెనిమిదో మహపడి పూజ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామియే శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి నామస్మరణతో దేవాలయం మార్మోగింది. ఈ మహాపడి పూజ మహోత్సవానికి పెద్ద ఎత్తున అయ్యప్ప స్వాములు, భక్తులు పాల్గొని అయ్యప్ప నామస్మరణం, భజన పాటలు, భక్తి గీతాలు ఆలపించారు.
दुनिया चले न श्री राम के बिना, राम चले न हनुमान के बिना। दुनिया चले न श्री राम के बिना, राम चले न हनुमान के बिना। दुनिया चले न श्री राम के बिना, राम चले न हनुमान के बिना। राम चले न हनुमान के बिना, राम चले न हनुमान के बिना। राम चले न हनुमान के बिना, राम चले न हनुमान के बिना।
रामायण पढ़ ली है, एक बात मैंने समझ ली है। जब से रामायण पढ़ ली है, एक बात मैं समझ ली है। जब से रामायण पढ़ ली है।
శరణమయ్యప్ప. ఆలయం ముందు నేను కూర్చున్నా కుడి సైడ్కి ఇక్కడ మన లోపల ఆలయ ప్రాంగణం లోపల వెహికల్స్ అందరు సామ్నే ఉన్నాయట.
దునియా చలే శ్రీరామ్.
నా ప్రాణమైన ఎక్కడయ్యప్ప స్వామి, నా ప్రాణమైన ఎక్కడయ్యప్ప స్వామి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కిన అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కిన అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కిన అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కిన అందాల పల్లకి.
పందళ బాలుడు పంబావాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు.